పర్యావరణ పరిరక్షణకు తన వంతు పాత్ర పోషిస్తున్నారు మేడ్చల్ జిల్లా వాసి కుప్ప శ్రీనివాస్. గోశాల నిర్వహిస్తూనే పర్యావరణ హిత ఉత్పత్తులను తయారు చేస్తూ పది మందికి ఉపాధిని కల్పిస్తున్నారు. గోవు పేడతో విభూతి, అగరవత్తులతో పాటుగా వినాయక విగ్రహాలను సైతం తయారు చేస్తున్నారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా బోడుప్పల్లో తన చారిటబుల్ ట్రస్ట్ ద్వారా పర్యావరణ హిత కార్యక్రమాలు చేపడుతున్నారు. ఆవు పేడతో వివిధ రకాల ఉత్పత్తులు తయారు చేసి విక్రయిస్తూ గోశాలను నిర్వహిస్తున్నట్లుగా కుప్ప శ్రీనివాస్ తెలిపారు. ఈ సంవత్సరం ఇప్పటి వరకు వెయ్యి పర్యావరణ హిత వినాయక విగ్రహాలను తయారు చేసినట్లు వివరించారు. గో సంపదను పెంచుతూ పర్యావరణాన్ని సంరక్షించడంలో భాగస్వామ్యులు కావటం తమకు కూడా సంతోషంగా ఉందని శ్రీనివాస్ వద్ద ఉపాధి పొందుతున్న మహిళలు తెలిపారు.
ఏ నామం చేయాలి, ఏ జపం చేయాలి.
గోశాలల నుంచి గోశాలలు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క ఉత్పత్తుల ద్వారా గోశాలలు అన్నీ కూడా నిలబెట్టాలనే ఉద్దేశంతో మేము ఈ గో ఉత్పాదనలన్నీ చేస్తున్నాం. దీని వెనకాల సైన్స్ ఒకటి ఉంది, పర్యావరణ పరిరక్షణ, జలవాయు కాలుష్య రహిత సమాజం కావాలి. గత పదిహేను ఏళ్లుగా మేము ఇవి తయారు చేస్తున్నాం. దీంతో పాటుగా స్త్రీ ఉపాధి, ఉమెన్ ఎంపవర్మెంట్. గో ఉత్పాదనలు మా దగ్గర ఒక ముప్పై ఐదు నుంచి నలభై దాకా ఉన్నాయండి. ప్రధానమైనవి సీజన్లో బట్టి విగ్రహాలు తయారవుతాయండి. Name it, we will do it. Even మనము స్కూళ్ళల్లో ఇచ్చే మొమెంటోలు కూడా ఆవు పేడతో తయారవుతాయి. ధూప్ స్టిక్స్, అగరవత్తులు, సాంబ్రాణీలు.
ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత వీళ్ళు చక్కగా మంచి గోమయంతో ప్రొడక్ట్స్ చాలా బాగా తయారు చేస్తున్నారండి. విగ్రహాలు కానీ అగరబత్తీలు కానీ ఆ మంచి ఆర్ట్ కూడా గీస్తున్నారండి దేవుడు విగ్రహాలకు సంబంధించి. మనకి మంచి స్మెల్ స్మెల్ బాగా స్మెల్ వచ్చే అగరబత్తీలు కానీ ఇవన్నీ వీళ్ళు తయారు చేయడం చూస్తున్నా చూశానండి. ఇది ఎన్విరాన్మెంటల్ ఫ్రెండ్లీ అని మొత్తం మనకు ఇప్పుడు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహ విగ్రహాల కంట ఈ గో గో ఆధారిత ప్రొడక్ట్స్ చేసిన అన్ని విగ్రహాలు hundred percent environmental friendly. Plus అవి అవి చేపలు కూడా తింటాయండి మనం నీళ్ళల్లో వదిలేస్తే. ఇది దీని దీని ద్వారా మనకి ప్రో బ్యాక్టీరియా అనేది పెరుగుతుందండి నీళ్ళల్లో. అది చాలా మంచి విషయం.
ఇక్కడ గోశాలలో ఫైవ్ ఇయర్స్ నుండి వర్క్ చేస్తామండి. ఇక్కడ ఫైవ్ ఇయర్స్ నుండి వినాయకుడి విగ్రహాలు, ఆసనాలు, తోరణాలు, ధూప్ స్టిక్స్, అగర్బత్తులు ఇలాంటి ఒక నలభై రకాల ప్రోడక్ట్స్ తయారవుతాయండి. ఇక్కడ అందరం ఆడవాళ్ళమే వర్క్ చేస్తామండి. ఒక ఇరవై మంది దాకా మాకు ఆవు పేడతో తయారు చేస్తామండి.
దేంతో తయారు చేస్తారమ్మా అది?